పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు కేకు కట్ చేసి రక్తదాన శిబిరంతో పాటు దివ్యాంగులకు వృద్ధులకు నిరుపేదలకు బియ్యం దుప్పట్లు పంపిణీ చేశారు తొంభై రోజుల్లో కోటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు సాధించి దేశంలోనే పార్టీ గుర్తింపు పొందిందంటే లోకేష్ బాబు యొక్క కృషి మరియు ఘనత అని నిమ్మల అన్నారు Atmundu Ramagopal Atmundu Happy birthday Luke Jonah You a mic

অবশ্যই তিনো বারণে পা বল না না ভিতরে সুপাণে লোপ করার জন্য মানে sanchya padre sanchya padre నారా లోకేష్ బాబు గారికి మన తెలుగు జాతి ప్రజలందరి తరఫున కూడా ఆయనకు హృదయపూర్వకమైనటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నాం నారా లోకేష్ బాబు గారు వేళ తెలుగుదేశం పార్టీలో పేపర్లెస్ సభ్యత్వ నమోదు ద్వారా మరి వేళ కేవలం మరి వంద రోజుల్లోనే పోటీ సభ్యత్వాలు పైబడి చేసి ఒక రికార్డు సృష్టించినటువంటి వ్యక్తి రాజకీయాల్లో కూడా ఆయన ఒక అన్న నందమూరి తారక రామారావు గారి మనవడిగాను బాబు గారి అల్లుడిగాను చంద్రబాబు నాయుడు గారి తనయుడిగా కాకుండా ఆయన స్వశక్తితో ఒక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఒక చదువుకున్నటువంటి వ్యక్తిగా ప్రజలకు మేలు చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి ఆయన చేసినటువంటి సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర మనందరం కూడా చూసాం గతంలో కూడా ఎంతోమంది ముఖ్యమంత్రులు మాజీ ముఖ్యమంత్రులు పాదయాత్రలు చూసాం కానీ వాళ్ళ పాదయాత్రలకి లోకేష్ బాబు గారు గత పాలనలో చేసినటువంటి పాదయాత్రకి కూడా చాలా చాలా వ్యత్యాసం ఎందుకంటే లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసినప్పుడు ఈ రాష్ట్రంలో ఒక రాక్షసమైనటువంటి ప్రభుత్వం ఒక నియంతృత్వ నిరంకుశత్వమైనటువంటి ప్రభుత్వం మరి ఆ రోజు మనందరం కూడా చూసాం కనీసం మాట్లాడడానికి హ్యాండ్ మైక్ కూడా ఇవ్వనటువంటి స్థితిలో మరి నుంచోవడానికి కనీసం స్టూలు కూడా మరి లాక్కున్నటువంటి స్థితిలో కానీ మరి అడుగడుగున కూడా రచ్చగొట్టేటువంటి విధంగా ఫ్లెక్సీలు పెట్టి మరి ఏ రకంగా అయితే పాదయాత్రను అడ్డుకోవాలని విశ్వ ప్రయత్నం ఆ రోజునటువంటి రాక్షస ప్రభుత్వం చేసినా కూడా వాటినన్నిటినీ కూడా ఎదుర్కొంటూ ప్రజల కోసం అందులో కూడా ప్రత్యేకించి యువత కోసం ఆ రోజు ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ అని మరి ఐదు సంవత్సరాలైనా కూడా జాబ్ క్యాలెండర్ ఊసలేనిటువంటి స్థితిలో డిఎస్సి డిఎస్సి అని చెప్పినటువంటి మాటలు ఐదు సంవత్సరాల్లో నిలబెట్టుకోలేనటువంటి స్థితిలో మరి ఔట్సోర్సింగ్ ఆ కాంట్రాక్ట్ ఉద్యోగుల స్థితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫ్రేస్ కోసం ఇట్లా యువత కోసం పెద్ద ఎత్తున ఆ రోజు ఆయన పాదయాత్ర కూడా ప్రభావం చూపింది అందుకే మొన్న రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి ఎన్నికల్లో మరి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో విజయం సాధించింది అని అంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారితో పాటుగా మరి నారా లోకేష్ బాబు గారు చేసినటువంటి పాదయాత్ర కూడా ఆ విజయాన్ని అందించడంలో జ ప్రధానమైన పాత్ర పోషించింది అటువంటి నారా లోకేష్ బాబు గారికి మా అందరి తరఫున కూడా ఈరోజు ప్రత్యేకించి మరి మరొక్కసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు అందరూ కూడా తెలియజేసుకుంటారు